Hi hello welcome back to my channel Divya's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈరోజు మన రెసిపీ వచ్చేసి gutti vankaya curry. దీన్ని beginner's కూడా, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ చాలా డెలీషియస్గా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా కుక్ చేసుకోవచ్చు. అండ్ నా ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూసి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీ సపోర్ట్ని నాకు అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ముందుగా దీనికోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకుందాము. నేను ఒక 7 to 8 వంకాయ తీసుకుంటున్నాను. దానికి సరిపడగా ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. దీన్ని మరీ చిన్నగా అయితే కట్ చేసుకోక్కర్లేదు, ఎందుకంటే మనం దీన్ని మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఈ సైజులో అయితే నేను కట్ చేసుకుంటున్నాను. అండ్ ఈ గుత్తి వంకాయకి మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ పట్టేయవు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా చేసుకోవచ్చు అనమాట. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, అస్సలు వంట రాని వాళ్ళు కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను ఆ టైప్ ఆఫ్ వంకాయలు తీసుకున్నాను. అండ్ ముందుగా మనము మసాలా కోసం 2 లవంగాలు, ఒక 2 చిన్న అల్లం ముక్కలు, కొద్దిగా వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకొని కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాలోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ ఆనియన్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి మంచిగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇలా మంచిగా పేస్ట్ అయిపోయిన తర్వాత దీనిలో రుచికి సరిపడినంత కారం అలాగే ఉప్పు వేసుకోవాలి. ఇదే ఒక మంచి సీక్రెట్ ఇంగ్రీడియంట్, అదే ఫ్రెష్గా చేసుకున్న వెన్న అన్నమాట. ఇఫ్ మీ దగ్గర వెన్న లేకపోతే మీరు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. బట్ నెయ్యి కానీ వెన్న కానీ వేయడం అస్సలు మర్చిపోవద్దు. దానివల్ల ఈ gutti vankaya curry చాలా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇలా మనం వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వంకాయలు ఎంత బాగున్నాయో కదా. ఇలాంటి వంకాయలు అయితే గుత్తి వంకాయకి చాలా బాగుంటాయి. మనం వంకాయ కట్ చేసుకునే దానికి ముందు కొద్దిగా వాటర్ తీసుకుని దానిలో సాల్ట్ వేసుకుని కట్ చేసుకున్న వంకాయల్ని దాంట్లో యాడ్ చేసుకోవడం వల్ల వంకాయలు వగరుగా లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఒక గిన్నెలో వాటర్ వేసి దాంట్లో సాల్ట్ వేసుకుని కట్ చేసిన వంకాయలని దాంట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని చక్కగా వాటర్ అంతా స్క్వీజ్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం అలా వాటర్తో తీసుకుంటే ఆ మసాలా ఏదైతే పేస్ట్ స్టఫ్ చేస్తామో దానిలో అది మంచిగా సిట్ అవ్వదు కదా లోపల, అందుకని. సో ఇక్కడ మసాలా ఉంది కదా, దాన్ని లోపల వంకాయ లోపల స్టఫ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చూపించిన విధంగా మీకు స్పూన్తో ఎలా అయితే వీలైతే స్పూన్తో కానీ, లేదు అంటే డైరెక్ట్గా హ్యాండ్తోనే వీలవుతుంది అనుకుంటే హ్యాండ్తో కూడా స్టఫ్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క వంకాయని అన్ని వంకాయలు స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్టఫ్ చేసుకోగా మనకి ఇంకా కొద్దిగా మసాలా అయితే మిగులుతుంది, దాన్ని అయితే పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, మరీ ఎక్కువ కాదు, బట్ పడుతుందన్నమాట. గుత్తి వంకాయ ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ అయితేనే బాగుంటుందన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వేసుకున్న వంకాయలన్నీ యాడ్ చేసి మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి, అంటే లో ఫ్లేమ్లో. అలా ఒక సైడ్ వంకాయలన్నీ కుక్ అయిన తర్వాత స్లోగా మనము ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని కుక్ చేసుకోవాలన్నమాట. సో నేను చూపిస్తున్న విధంగా స్లోగా అయితే కుక్ చేయండి. ఇలా రెండు వైపులా కుక్ అయింది కదా, ఇప్పుడు ఒక్కసారి మనము కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, వంకాయలు కొద్దిగా అయితే మగ్గిపోయాయి. సో ఇప్పుడు మనము మిగిలిన మసాలా ఏదైతే ఉందో దాన్ని ఈ వంకాయల్లోకి యాడ్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఆ మసాలా మొత్తం ఈ కుక్ అయిన వంకాయలోకి యాడ్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలా కూడా మంచిగా కుక్ అయిపోతుంది. అలా కుక్ అయిపోయిన తర్వాత మనము గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే గ్రేవీ ఉడికి అలాగే వంకాయలు కూడా మంచిగా కుక్ అవ్వడానికి సరిపడినంత వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 7 to 10 minutes cook చేసుకున్నామంటే గుమగుమలాడే గుత్తి వంకాయ రెడీ. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.